కామారెడ్డికి చెందిన ముగ్గురు వ్యక్తులైతే చెరువులో దూకి మరి సూసైడ్ చేసుకున్నారంట. వీళ్ళ పేర్లు వచ్చేసి కానిస్టేబుల్ పేరు వచ్చేసి ఒక అమ్మాయి, ఆ అమ్మాయి పేరు అయితే శృతి. ఇంకొక ఆయన ఎస్ఐ అంటే ఆ పోలీస్ స్టేషన్ హెడ్, ఇతని పేరు వచ్చేసి సాయి కుమార్. ఇంకొక అతను ప్రైవేట్ అంటే పోలీసులకు సంబంధం ఉన్న వ్యక్తి అన్న కదా, ఆయన పేరు వచ్చేసి నిఖిల్. వీళ్ళు ముగ్గురు అయితే సూసైడ్ చేసుకున్నారని మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. కానీ చాలామంది ఏమంటున్నారంటే వీళ్ళ ముగ్గురిని ఎవరో హత్య చేశారని చాలామంది అంటున్నారు. అయితే శృతి అనే అమ్మాయి ఎవరైతే కానిస్టేబుల్ ఉన్నదో ఆమె పోలీస్ స్టేషన్ అయిపోయినాక, పోలీస్ స్టేషన్లో డ్యూటీ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళలేదు. అంటే ఇంట్లో వాళ్ళు చాలా వెయిట్ చేసి చూసారు, ఇంకా ఇంటికి రాకపోవడంతో వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో శృతి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు డైరెక్ట్గా ఆమె పనిచేస్తున్న పోలీస్ స్టేషన్కి వచ్చి ఇంకా మా అమ్మాయి రాలేదని చెప్పి వాళ్ళు అడగడంతో మీ అమ్మాయి అప్పుడే వెళ్ళిపోయింది, ఇంకా ఇప్పటివరకు కాదని చెప్పి వాళ్ళైతే చెప్పారు. కానీ ఇంకా రాకపోవడంతో మధ్యలో ఏదైనా జరిగిందేమో అని చెప్పి వాళ్ళైతే దారిలో అంతటా వెతికారంట ఈ శృతి అనే అమ్మాయి కానిస్టేబుల్ని. కానీ ఎక్కడ దొరకపోవడంతో తాను ఉంటున్న పోలీస్ స్టేషన్లోనే వీళ్ళైతే కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఎంక్వైరీ చేస్తున్న టైంలో శృతి అనే అమ్మాయి బాడీ ఒక చెరువులో అయితే దొరికిందంట. అక్కడనే పక్కకు ఇంకొక ప్రైవేట్ వ్యక్తి అని చెప్పినా కదా, పోలీసులకు సంబంధం ఉన్న వ్యక్తి నిఖిల్ అనే వ్యక్తి, ఆ వ్యక్తి బాడీ కూడా అక్కడ దొరికింది. అయితే వీళ్ళ ఇద్దరు బాడీ అక్కడ దొరకంగానే చాలామంది ఏమనుకున్నారంటే వీళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు, వీళ్ళిద్దరు ఏదో కొట్లాటలు వచ్చి వీళ్ళైతే సూసైడ్ చేసుకున్నారని చెప్పి చాలామంది అయితే అంటున్నారు. అయితే దాని తర్వాత వీళ్ళ బాడీ దొరికిన తర్వాత ఎస్ఐ సాయి కుమార్ అనే వ్యక్తి కూడా మిస్ అయిపోయాడు ఆ పోలీస్ స్టేషన్ నుంచి. అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏమంటున్నారంటే ఈ ఇద్దరిని, శృతి అనే అమ్మాయిని అండ్ నిఖిల్ అనే అబ్బాయిని ఈ ఎస్ఐ చంపేసి ఆయన అయితే పరారీ అయిపోయారని చాలామంది అయితే అంటున్నారు. వీళ్ళు చనిపోయిన కొన్ని గంటలకే ఆ సాయి కుమార్ అనే వ్యక్తి ఎవరైతే ఎస్ఐ ఉన్నారో అతని బాడీ కూడా అదే చెరువులో అయితే దొరికింది. అయితే వీళ్ళ ముగ్గురిని ఎవరన్నా ప్రీ ప్లాన్డ్గా మర్డర్ చేశారా, లేదంటే వీళ్ళు ముగ్గురు కలిసి ఏదైనా కొట్లాడి ఏదైనా స్కామ్లో ఇరికి కొట్లాడి ఇలా సూసైడ్ చేసుకున్నారని పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఇంకో పాయింట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారా లేదంటే హత్య ఎవరన్నా చేశారా అని మనం ఫస్టే డిసైడ్ చేయొద్దు. ఎందుకంటే పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలా ఎక్కువగా వినిపిస్తున్న న్యూస్, శృతి అనే అమ్మాయి కానిస్టేబుల్ కావడంతో ఆ ప్రైవేట్ అనే వ్యక్తి ఎవరైతే నిఖిల్ అనే వ్యక్తి ఉన్నాడో అతను పోలీస్ స్టేషన్లో ఒక జాబ్ కోసము ఈ అమ్మాయిని ట్రాప్ చేశాడని, అదే ట్రాప్ చేసి లవ్ చేశాడని, అలా ఈమె లాస్ట్కి జాబ్ ఇప్పించకపోవడంతో వాళ్ళిద్దరు మనస్తాపం భేదాలు రావడంతో వాళ్ళు కొట్లాడి సూసైడ్ చేసుకున్నారని చాలామంది అయితే అంటున్నారు. ఇది ఎంతవరకు నిజము, అసలు ఇది నిజమని కానీ నాకైతే అనిపించలేదు. ఎందుకంటే చాలామంది చాలా న్యూస్ అయితే వస్తుంది ఈ టైపు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే శృతి అనే అమ్మాయి సూసైడ్ చేసుకునేంత పిరికిది కాదని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ అన్న అయితే అంటున్నారు. అమ్మాయి సూసైడ్ చేసుకోవాలనుకుంటే ఆమెకంటూ ఇంట్లో ఒక సపరేట్ బెడ్రూమ్ అయితే ఉంది, అందులో ఇంటికి వచ్చి మరి సూసైడ్ చేసుకోవచ్చు కదా, ఇలా వెళ్ళి చెరువులో ఎందుకు దూకి మా ఫ్యామిలీ పరువు తీస్తుంది అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అంటున్నారు. శృతి వచ్చేసి సూసైడ్ అయితే కాదు, మర్డర్ అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే అంటున్నారు. నిఖిల్ వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారంటే, అంటే నిఖిల్ అంటే ప్రైవేట్ వ్యక్తి అని ఇందాక చెప్పినా కదా, వాళ్ళ పేరెంట్స్ ఏమంటున్నారంటే మా అబ్బాయి సూసైడ్ అయితే చేసుకోరు, ఎవరో ప్రీ ప్లాన్డ్గా మర్డర్ చేశారు అని వాళ్ళైతే చాలా బాధపడుతూ అయితే చెప్పారు. సాయి కుమార్ ఎస్ఐ విషయానికి వస్తే ఇతను బాడీ అయితే చాలా దూరంలో అయితే దొరికింది ఈ ఎస్ఐ బాడీ. అసలు వీళ్ళిద్దరిని చంపేసిన తర్వాత ఈ సాయి కుమార్ని కూడా వేరే ఎవరన్నా చంపేశారా, ఇందులో నాలుగో వ్యక్తి కూడా ఉన్నారా అని పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్నారు. చూద్దాం ఈ కేసు ఎంతవరకు వెళ్తుందో. అసలు భద్రత కల్పించే పోలీసులకు భద్రత లేదని చెప్పొచ్చు ఇది ఎవరన్నా మర్డర్ చేస్తే. ఈ ముగ్గురు పోలీసులది సూసైడా లేదంటే మర్డరా? మీరైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.